ఈ ప్రాంతంలో మొత్తం ఆల్ ఇండియా జనం ఉంటారు. ఇక్కడ మినీ ఇండియా 28 రాష్ట్రాల జనం ఇక్కడ ఉంటారు. రకరకాల సమస్యలు. ఇండస్ట్రీ పుట్టకముందు మేము పుట్టాం. ఇండస్ట్రీస్లో ట్రేడ్ ఉన్న నాయకునిగా నేను 15-20 మండల ప్రెసిడెంట్ ఉన్నప్పటి నుంచి పనిచేస్తా ఉన్నా. కార్మిక సమస్యలు ఏ విధంగా ఉంటాయంటే జటిలమైన సమస్యలు ఉంటాయి. మేనేజ్మెంట్ వారు కోట్ల రూపాయల సంవత్సరానికి సంపాదించి కార్మికులకు పొట్టగొట్టే రకాలు ఉంటాయి. కొన్ని ఒప్పించి మెప్పించి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఈ ప్రాంతంలో ఉన్న కార్మికులకు న్యాయం చేసిన దాఖలాలు ఉన్నాయి. నేను అనుకున్నా, ఈ నాయకుడు రాజు అనుకున్నా, ఏదో మతలబ్తో వచ్చి నన్ను గౌరవ అధ్యక్షం చేసిండు అనుకున్నా. నేను ఎట్లా ఆలోచన చేసిండో చేసిండు, మొత్తానికి నా మీద మెడకు బరువు పెట్టి కూర్చున్నాడు. మాకు ప్రజాసేవలో తోటి మానవునికి సేవ చేసే అదృష్టంగా అదనంగా దొరికిందని నేను భావిస్తా ఉన్నా. తప్పకుండా ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి మీ 33 జిల్లాల అధ్యక్షులను, ముఖ్యమంత్రి గారిని, సివిల్ సప్లై మంత్రి గారిని టైం తీసుకొని వాళ్ళు ఎక్కడ సెక్రటరీలు కానీ ఇంటికాడ కానీ ఎక్కడ టైం ఇచ్చినా మీ సమస్యలన్నీ రిప్రజెంటేషన్ త్రూ వెళ్ళి వారి నోటీసులో పెట్టి తప్పకుండా పరిష్కరించే మార్గంలో ముందుకు వెళ్తామని మీ అందరికీ మాట ఇస్తా ఉన్నాను.
గౌరవ అధ్యక్షులు గారి నాయకత్వం, డీలర్ల ఐక్యత, డీలర్ల ఐక్యత.
ఎందుకంటే మీరు 17,200 మంది డీలర్లు కారు, 4 కోట్ల మంది పైసీలకు మీకున్న సత్సంబంధాలు. రాష్ట్ర ప్రజలతోటి ఎక్కడికక్కడ మీ సత్సంబంధాలు ఉన్నాయి. వారందరికీ ప్రభుత్వ పరంగా వచ్చే సరుకులను మీరు వారధిగా పనిచేసి జవాబుదారీగా ఉండే మీరు ముందుకు సాగే బాధ్యత మీ పైన ఉన్నది. మీకిట ఇంతమంది డీలర్లు ఉన్నారు, ఇంతమంది డీలర్స్ వచ్చారు ఇక్కడ. ఒక్కరిగిట ఒక 10,000 రూపాయల పాయింట్ సెట్ అయ్యే ఒక 15,000 రూపాయల పట్టు చీర కట్టుకున్న తల్లులు.
ఏడ చూసిన గొంగడు ఆడనే ఉన్నది. కాబట్టి ఈ సమాజంలో అందరూ సమానంగా బతికే రైట్స్, అడిగే రైట్స్ మనకు ఉన్నాయి.